చెప్పులకు కళ్ళ చెప్పు లేక మొత్తం లైన్లో చెప్పులు పెట్టి మందు బస్తాలకు నేను ఇప్పటికి వారం రోజుల మందు బస్తాల కొరకు రోజు వచ్చుకుంటూ మరిపోతున్నాం. ఇవాళ కూడా దొరుకుతాయా లేదా తెలియదు.
నమస్తే, నేను మీ బండి శ్రీకాంత్. సహజంగా మనం చూస్తున్నట్టయితే ఈ వ్యవసాయ సీజన్ ప్రారంభం అవ్వడంతో ఎక్కడికక్కడ రైతులైతే వ్యవసాయ పనులు నిమగ్నమైపోయారు. అటు యూరియా కొరత సైతం ఉందని ఇటు రాష్ట్ర వ్యాప్తంగానైతే రైతులు ఆందోళనలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో యూరియా కొరత అనే అంశం మీద గత మూడు రోజుల నుంచి చర్చ నడుస్తూ ఉంది. పత్రికల్లో సైతం వార్తా కథనాలు ప్రచురితం అవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ మూడు రోజుల నుంచి వెళ్ళి వేములవాడ నియోజకవర్గంలో యూరియా కొరత ఏర్పడిందా, రైతులు ఏమంటున్నారు, ఈ యూరియా అంశానికి సంబంధించి సమస్య ఎక్కడ మొదలైందో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగానైతే వ్యవసాయ పనుల్లోనైతే రైతులు నిమగ్నమైపోయారు. వేములవాడ, చందుర్తి, రుద్రంగి, బోయినపల్లి, కోనరావుపేట అయితే మిగతా మండలాలతో కలుపుకొని ఎక్కువ స్థాయిలో రైతులైతే వరి సాగు చేస్తూ ఉన్నారు. వరి తర్వాత పత్తి. ప్రతి మండలంలో రైతులు వరిని పత్తిని ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనేది ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. అయితే వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి వరి సాగు అయితే రెండు రెండు వందల ఎకరాల్లోనైతే వరి సాగు చేస్తూ ఉన్నారు రైతులు. ఇక్కడ పత్తి వచ్చేసి నాలుగు నాలుగు వేల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చందుర్తి మండల కేంద్రంలో పదిహేను వేల ఐదు వందల ఎకరాల్లో ఇక్కడ వరి సాగు చేస్తూ ఉన్నారు. పత్తి ఆరు వేల రెండు వందల ఎకరాలనైతే ఇటు రైతులు పత్తి సాగు చేస్తున్నారు. వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉన్నారో మనకు అంచనాతోటి అయితే చెప్పడం జరిగింది. అలాగే రుద్రంగిలో ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో అటు వరి సాగు చేస్తూ ఉన్నారు. రెండు వేల రెండు వందల ఎకరాల్లో ఇటు పత్తిని సాగు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అంటే రుద్రంగి మండలానికి సంబంధించి అయితే ఏ మండలంలో సైతం అటు వరి కానీ పత్తి కానీ ఇక్కడ సహజం అన్ని మండలాల్లో వరి కానీ పత్తిని కానీ పండించడం రైతులు పండించడం అనేది సహజంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మండలాలతో పాటు అయితే ఇతర ప్రాంతాల్లో సైతం రైతులు యథావిధిగా ఈ పంటలను పండిస్తూ ఉంటారు. అయితే ఈ రుద్రంగి మండలంలోనైతే ఇటు వరి ఇక్కడ పత్తి ఇటు మొక్కజొన్న కూడా ఇక్కడ రైతులు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మనం పత్తి ఎంత సాగు చేస్తున్నారనే విషయం మనం చూసినట్టయితే రెండు వేల ఎనిమిది వందల ఎకరాల్లోనైతే ఇక్కడ రైతులు ఆ మొక్కజొన్ననైతే సాగు చేస్తూ ఉన్నారు. అదే అదే విధంగా అటు కోనరావుపేటలో మనం చూసుకున్నట్టయితే ఆ పద్దెనిమిది వేల ఎకరాల్లో వరి సాగు, పత్తిని కనుక మనం చూసుకున్నట్టయితే నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల్లోనైతే ఇటు పత్తిని సాగు చేస్తూ ఉన్నారు. అదే విధంగా వేములవాడ అర్బన్ టౌన్ కు సంబంధించి ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు పత్తిని వరి సాగును ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారో ఒకసారి మనం ఇప్పుడు చూడవచ్చు. మనకు వరి వచ్చేసి పది పది ఎకరాలలో అటు వరి సాగు అయితే చేస్తూ ఉన్నారు. కాటన్ వచ్చేసి ఐదు వేల ఎకరాల్లోనైతే సాగు చేస్తూ ఉన్నారు. సో మనం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఈ వేములవాడ, చందుర్తి, రుద్రంగి, కోనరావుపేట, వేములవాడ టౌన్ అర్బన్ కి సంబంధించి ఎక్కువ శాతం అయితే ప్రతి రైతు వరి సాగునైతే ఎక్కువ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాము. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య అయితే తరచూ గత మూడు నాలుగు రోజుల నుంచి టీవీ టీవీల ద్వారా, పత్రికల ద్వారా కొన్ని కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. రైతులు ఎరువుల విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి ప్రస్తుతం ఇటు సోషల్ మీడియాలో సైతం ఇటువంటి వార్తలు అయితే ప్రచారం జరుగుతూ ఉంది. నిజంగా అంటే ఈ మండల కేంద్రాలలో మనకు ఆ యూరియా కొరత ఉందా లేదా అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి మండలం నుంచి వ్యవసాయ శాఖ అధికారుల నుంచి పూర్తి స్థాయిలో మనం సమాచారం తీసుకొని ఇటు ఈ సమాచారాన్ని అయితే ప్రజలకైతే చేరవేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను తప్ప పార్టీ పార్టీలకు సపోర్ట్గా, ఒక పార్టీకి సపోర్ట్ మరో పార్టీకి వ్యతిరేకంగానైతే చేసేటువంటి ఉద్దేశం అయితే ఈ కథనం అయితే ఇది కాదు. మీరు ఒకసారి గమనించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకు సహజంగా రై రైతులు ఎవరైతే ఉంటారో జూన్ జూన్ మాసంలోనైతే ఇటు పంటలు వేయడం అయితే ప్రారంభించారు. అయితే ముందుగా అటు పత్తి సాగు, తర్వాత వరి సాగు, ఇతరతర పంటలకైతే చూపుతా ఉన్నారు. పంట సాగు చేసే రైతులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఈ పంటకు యూరియా అనేది వాడుతూ ఉంటారు. ఈ యూరియా అనేది అటు ప్రైవేట్ ఫర్టిలైజర్ షాప్స్, సొసైటీల ద్వారానైతే రైతులకు తక్కువ ధరలో అందజేస్తూ ఉంది. రుద్రంగి మండలంలో యూరియా కొరత ఉందంటూ అటు రైతులు మాట్లాడడం జరిగింది. అదే తరహాలో తర్వాత ఉదయం మళ్ళీ మాతోటి మాట్లాడించారు, మేము మేం మాట్లాడలేదు, యూరియా కొరత ఏర్పడిందని చెప్పి అటు టీవీ కథనాల్లో సైతం ప్రసారమైంది. దానిపైన అటు మళ్ళీ వాళ్ళు స్పందించి ఆ ఆ విషయం మేము చెప్పింది కాదు, గుర్తు తెలియని వ్యక్తులు మాతో మాట్లాడిపించి చెప్పాలని చెప్పి చెప్పాలంటూ ప్రెస్ మీట్ పెట్టి వాయిస్ అయితే విడుదల చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసా ఉన్నాం. తర్వాత చందుర్తి మండలంలో సైతం రైతులు సొసైటీ వద్ద చెప్పులు లైన్లో పెట్టి యూరియా కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే అదే తరహాలో అటు వేములవాడ వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో సైతం సొసైటీ వద్ద రైతులు ఆ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే, అయితే సహజంగా రైతులు ఈ వరి కానీ పత్తి కానీ ఇతర పంటలు సాగు చేసి యూరియా అనేది పంటకు వేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో రైతులు ఈ వ్యవసాయానికి సరిపడా యూరియా తీసుకోకుండా ముందు జాగ్రత్తగా ఒకేసారి యూరియా అనేది తీసుకొని స్టోర్ చేసుకుంటారు. ఆ స్టోర్ చేసుకునే సమయంలో ముందుగా వచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఎక్కువ శాతం ఈ యూరియాను కొనుగోలు చేసే వారికి, తర్వాత వచ్చే రైతులకు ఈ యూరియా అనేది అందలేదనేది ఒక వాదన. ఈ యూరియా ఇచ్చేటువంటి పరిస్థితుల్లో అధికారులు అటు ఓటీపీ పద్ధతిలో కానీ అదేవిధంగా బయోమెట్రిక్ పద్ధతిలో ద్వారా రైతులకైతే ఈ యూరియా అందజేస్తూ ఉంటారు. సహజంగా రైతులు ఉదయం ఏడు గంటల నుంచి దాదాపు యూరియా అందించే వరకు అక్కడ యూరియా సెంటర్ల వద్ద, ఇటు సొసైటీల వద్ద అయితే బారులు తీరుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇది మనం ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. ఫీల్డ్ విజిట్ చేసినటువంటి ఈ కొన్ని ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా యూరియా కొరత అని చెప్పి రైతులు అయితే చెప్పట్లేదు. యూరియా ఇస్తున్నప్పటికీ ఇక్కడ ఉదయం నుంచి వెళ్ళి యూరియా ఇచ్చేదాకా పడిగాపులు కాస్తున్నాం అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితులు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక రైతు ఉదయం అక్కడ సొసైటీ కేంద్రాలకు కానీ యూరియా కొనుగోలు కేంద్రాల వద్దకు వచ్చినప్పుడు అధికారులు అయితే ఒక రైతుల వద్ద నుంచి ఆధార్ కార్డు, అదేవిధంగా పాస్బుక్ ఇటువంటివి తీసుకొని ఓటీపీ సిస్టమ్ ద్వారా లేదా బయోమెట్రిక్ విధానం ద్వారా రైతులకైతే వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి తీసుకొని యూరియాని అయితే అందిస్తున్నారు. ఫీల్డ్ విజిట్ చేస్తాం. మనం ఫీల్డ్ విజిట్ చేసి చేసినప్పుడు మనం కూడా రైతుల వద్దకు వెళ్ళి నేరుగా వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అక్కడ రైతులు ఏమంటున్నారంటే ఈ బయోమెట్రిక్ విధానం కానీ ఓటీపీ విధానం ఏదైతే ఉందో అది తొలగిస్తే మాత్రం రైతులకు నేరుగా యూరియా అందుతుందని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ విన్నాం.
నా పేరు రాజేష్. ఇక్కడ యూరియా బత్తాలకు వచ్చినాం, పొద్దున ఏడు గంటలకు వచ్చినాం. ఏడు గంటలకు వస్తే ఓటీపీ కావాలంటారు, ఓటీపీ లేకపోతే బస్తాలు ఇస్తలేరు. రా ఈ ఆ భూమి కాగితాలు అంటుర్రు, ప్లస్ మళ్ళా ఆధార్ కార్డు అంటుర్రు, మళ్ళీ అది పెట్టినాక తంబు అంటుర్రు. తంబు తర్వాత ఈ అధికారులు ఇవన్నీ చేసడానికన్నా భూమి కాగితాలు చూసి తొందరగా రైతులు ఈ రైతులు ఇక్కడ లేట్ అవుతుంది, అన్నాలు లేకుండా ఇక్కడ తిరగడం చాలా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఓటీపీ లేకుండా సీదా డైరెక్ట్ భూమి చూసి బస్తాలు ఇస్తే ఎకరానికి ఒకటైనా పర్లేదు, కానీ రైతుల పక్షాన మేము ఇది కోరుకుంటున్నాం. ఎందుకంటే తొందర తొందరగా రైతులను ఎల్లగొట్టాలి. ఇక్కడ అధికారులు ఈ రకంగా నడిపించడం కరెక్ట్ కాదు.
ఓటీపీ సిస్టమ్ నెంబర్కు ఓటీపీ పంపించిన తర్వాత ఆ ఓటీపీని వీళ్ళు రిజిస్టర్ చేసిన తర్వాత ఆ యూరియాని అయితే అందిస్తారు. ఓటీపీ రాని ఎడల అటు అంటే తంబ్ బయోమెట్రిక్ సిస్టమ్ ద్వారా అయితే అందజేస్తారు. ఈ నేపథ్యంలో అక్కడ సర్వర్ డౌన్ ఉండడం వల్ల అక్కడ కొంత మటుకు ఒక్కో రైతుకు దాదాపు ఐదు నిమిషాల నుంచి పది పది నిమిషాల పది నిమిషాల సమయంలో యూరియా బత్తాలు అయితే అందజేస్తూ ఉన్నారు. మరికొందరు రైతులకు పదిహేను నిమిషాలు పడుతుంది. బయోమెట్రిక్ ద్వారా ఈ ఓటీపీల ద్వారా ఈ సమస్య ఏర్పడడంతో రైతులు అటు సొసైటీల వద్ద బారులు తీరాల్సినటువంటి పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. అధికారుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి సమాచారం మేరకైతే వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ కూడా యూరియా సమస్య లేదు. రైతులు ఎవరైతే ముందుగా ముందు ఆలోచనతోటి ఒకేసారి ఈ సంవత్సరం సంబంధించినటువంటి ఈ పంట ఏదైతే ఉంటుందో సంవత్సరానికి మొత్తానికి ఒకేసారి యూరియా తీసుకోవడంతో అక్కడ ఆ కొన్ని ప్రాంతాల్లో సైతం యూరియా కొరత ఏర్పడింది తప్ప మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. ఇప్పటి వరకు ప్రస్తుతం అంటే మండలాల వారీగా ఎంత యూరియా వచ్చింది, రైతులు ఎంత తీసుకున్నారు అనే దాని మీద ఒకసారి మనం చూద్దాం. వేములవాడ రూరల్ మండలానికి సంబంధించి ఇటు రెండు వందల మంది రైతులకైతే యూరియా పంపిణీ కొనసాగింది, ప్రస్తుతం కొనసాగుతుంది కూడా. అలాగే చందుర్తి మండలంలో ఇటు జూన్ నుంచి ఆగస్టు సోమవారం అంటే నిన్నటి వరకు ఆరు వందల పదహారు పాయింట్ నాలుగు వందల యాభై ఐదు మెట్రిక్ టన్నుల ఆ బస్తాలను అయితే రైతులకు అందజేశారు. అదేవిధంగా ఈ రోజు మంగళవారం రోజు పదమూడు వందల ఎనిమిది బస్తాలు వచ్చి అటు రైతులకైతే అందజేస్తా ఉన్నారు. rudrangi మండలంలో ఎనిమిది వేల ఒక వంద మెట్రిక్ టన్నుల యూరియానైతే నిన్నటి వరకు పంపిణీ చేశారు. ఇటు కోనరావుపేటలో జూన్ ఆగస్టు ఈ నెలలో తొమ్మిది వందల మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేశారు. అదేవిధంగా వేములవాడ అర్బన్ మండలంలో ఇటు ఆరు వందల మెట్రిక్ టన్నుల యూరియాని అయితే పంపిణీ చేశారు. ఇంకా నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చినట్టయితే ఈ ప్రాంత రైతులకైతే యూరియా కొరత ఎటువంటిది ఉండకుండా అయితే ఉంటుంది. అయితే ఫీల్డ్ విజిట్ చేసి రైతుల వద్ద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని అటు అధికారుల వద్ద నుంచి కూడా సమాచారం తీసుకుని పూర్తి స్థాయిలో ఈ సమాచారాన్ని అయితే రైతులకు అందజేయడం అయితే జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతు సోదరులకి నా విన్నపం ఏంటి అంటే, ఇక్కడ యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందుతున్నారు. మన సిరిసిల్ల జిల్లాలో యూరియా కొరత లేదు. ప్రతిరోజు లోడ్లు రావడం జరుగుతుంది. ప్రతి సొసైటీలో కూడా మేము రైతులకి సరిపడా యూరియా పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఒకరోజు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఆ లోడ్ రేకు వచ్చి రేకు నుండి లోడ్ అయ్యి మళ్ళీ ఆ ట్రక్స్ బై రోడ్ వే వచ్చి సొసైటీకి వచ్చే వరకు ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది. కాబట్టి మనకి ఒక రోజు లేట్ అయినా కూడా పర్వాలేదు, అందరికీ సరిపడా యూరియా వస్తుంది. రైతు సోదరులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దు. మన జిల్లాకి ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మేము కమిషనర్ గారికి రాయడం జరిగింది. దానికి సరిపడా యూరియాని మనకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు పదమూడు వేల మెట్రిక్ టన్నులు వచ్చింది. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా మనకి ఇంకా ఒక ఏడు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. ఈ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు మనకు కావలసిన యూరియా రైతు సోదరులందరికీ కూడా సరిపడా యూరియా వస్తుంది. కాబట్టి నా యొక్క విన్నపము రైతు సోదరులందరితో ఏంటి అంటే, యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందవద్దు.
అందరికీ నమస్కారం. నా పేరు వినిత. నేను వ్యవ మండల వ్యవసాయ అధికారిని, వేములవాడ రూరల్ మండలం. మన మండలంలో దాదాపు పదకొండు వేల ఎకరాల్లో వరి మరియు నాలుగు వేల ఎకరాల్లో పత్తి సాగు చేయడం జరుగుతుంది.
ఈ ఈ ఖరీఫ్కి గాను మన మండలానికి దాదాపు పదకొండు వందల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంది. మనకి ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పటికే మనం రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ప్రైవేట్ మరియు సొసైటీల ద్వారా పంపిణీ చేయడం జరిగింది. మన చెక్కపల్లిలో దాదాపు నాలుగు వందల నలభై బస్తాల యూరియా రెండు వందల రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ నెలలోనే మనకు యూరియా ఎక్కువగా అవసరమైనందున మనం రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రైతులకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, మీరు దఫాల వారీగా యూరియాని తీసుకెళ్ళి మీ పొలాల్లో చల్లుకుంటే బెటర్. అంటే వేరే రైతులకు కూడా అందుబాటులో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంకో దఫాకు మళ్ళీ తీసుకెళ్ళొచ్చు. ఒకటేసారి మొత్తం తీసుకెళ్ళడం ద్వారా కొంచెం కృత్రిమ కొరత కొరత సృష్టించబడుతుంది. అలా కాకుండా మీరు దఫాల వారీగా యూరియాని వినియోగించండి.